పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఎన్నో వింతలు ఉన్నాయి. పూరి జగన్నాథ్ రథయాత్ర సాంస్కృతిక మతపరమైన వారసత్వ సంపదగా భావిస్తారు. పూరి జగన్నాథునికి అప్పుడప్పుడు జ్వరం వచ్చి ఆలయాన్ని మూసివేస్తారు. జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున జగన్నాథుని స్నానయాత్ర చాలా పవిత్రంగా జరుపుతుంటారు. ఆ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రను ఆలయం నుంచి బయటకు తీసుకువస్తారు. నూట ఎనిమిది బంగారు పాత్రలలో నింపిన నీటితో స్నానం చేయిస్తారు. ఆ వెనువెంటనే స్వామివారికి ఆ తర్వాత పదిహేను రోజులు విశ్రాంతి తీసుకుంటాడు. ఈ ప్రక్రియను పహండి యాత్ర అని పిలుస్తారు. ఎందుకంటే పూరి జగన్నాథునికి అప్పుడప్పుడు జ్వరం వచ్చి ఆలయాన్ని మూసివేస్తారు. పదిహేను రోజుల పాటు గోప్యంగా చికిత్స అందిస్తారు. స్వామివారికి అతని వ్యక్తిగత సేవకులు మాత్రమే అనుమతి ఉంటుంది. ఈ పదిహేను రోజులు భగవంతుడు ఆహారం తీసుకోడు. భగవంతుడు త్వరగా కోలుకోవడానికి వివిధ రకాల మూలికలు మాత్రమే ప్రసాదంగా ఇస్తారు. అంతేకాదు రకరకాల కాషాయాలను స్వామివారికి సమర్పిస్తారు. ఈ పదిహేను రోజులు భగవంతుని ఆరోగ్యాన్ని తనిఖీ చేయడానికి ప్రతిరోజు ఒక వైద్యుడు వస్తూ ఉంటారు. జగన్నాథుడు ఎందుకు అనారోగ్యానికి గురి అవుతాడో ఈ ప్రశ్న ప్రతి భక్తునికి వస్తుంది. దీనికి రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ విషయంపై ఒక ప్రసిద్ధ కథ ఏంటంటే, మాధవ అని జగన్నాథునికి గొప్ప భక్తుడు ఉండేవాడు. అతని భార్య మరణం తర్వాత ఆయన జగన్నాథునికి జీవితాంతం సేవ చేయాలని అనుకున్నాడు. వయసు పెరిగే కొద్దీ అతను చాలా అనారోగ్యానికి గురవుతూ ఉంటాడు. అప్పుడు అతనిని చూసి ప్రజలంతా నీవు ఇక జగన్నాథునికి సేవ చేయలేవు అని అవహేళన చేస్తారు. అందుకు మాధవుడు చాలా బాధపడుతుంటారు. అయితే తన శరీరంలో జీవుడు ఉన్నంత వరకు సేవ చేయాలని తపిస్తాడు. ఒకరోజు జగన్నాథునికి సేవ చేస్తున్నప్పుడు మూర్ఛపోతాడు. భక్తుడు అనారోగ్యానికి గురైనప్పుడు జగన్నాథుడే స్వయంగా వచ్చి మాధవునికి చాలా సేవలు చేస్తాడు. అప్పుడు మాధవునికి స్పృహ వచ్చిన తర్వాత తనకు సేవలు చేసింది సాక్షాత్తు జగన్నాథుడే అని తెలుస్తుంది. అప్పుడు మాధవుడు భగవంతుడి పాదాలపై పడి, ప్రభు, నువ్వు నాకు ఇంత సేవ చేశావు, నీకు సేవ చేసుకునే భాగ్యం లేక నన్ను అనారోగ్యుణ్ణి ఎందుకు చేశావు అని అడుగుతాడు. నువ్వు అనుగ్రహిస్తే నాకు కలిగిన అనారోగ్యాన్ని నువ్వే తప్పించే వాడివి అంటూ ప్రశ్నించాడు. అప్పుడు జగన్నాథుడు, నీకు పదిహేను రోజులు అనారోగ్యం ఉన్నది కాబట్టి నువ్వు ఆ బాధను భరించలేవు, అందుకే నేను నిన్ను సేవించడానికి సపరిచర్యలు చేయడానికి వచ్చానని చెప్పాడట. విధి వ్రాతను మార్చలేము కాబట్టి, అయితే నీ ప్రేమని చూసి ఈ పదిహేను రోజుల అనారోగ్యాన్ని నేనే తీసుకున్నాను అని జగన్నాథుడు చెప్తాడు. అప్పటి నుండి జగన్నాథ స్వామి జ్యేష్ఠ పౌర్ణమి రోజున తన భక్తుల బాధలను తలపై వేసుకుని పదిహేను రోజుల పాటు అనారోగ్యానికి గురవుతాడు అని భక్తుల విశ్వాసం.
ఇంకొక కథ ప్రచారం ప్రకారం రాజు కలలో జగన్నాథుడు కనిపించి, మహారాజా, ఆలయం ముందు ఉన్న మర్రి చెట్టు దగ్గర ఉంచండి, పదిహేను రోజుల పాటు నేను ఏకాంతంగా ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పారట. అప్పుడు పూర్ణిమ రోజున భగవంతుడికి బావి నీటిలో స్నానం చేసిన తర్వాత భగవంతుడు అనారోగ్యానికి గురవుతాడని చెబుతూ ఉంటారు. ఇక ఈ కథల కారణంగానే నేటికీ జగన్నాథ స్వామికి ఈ పవిత్ర స్నానాలు ఆచరిస్తుంటారు. ఇలా జగన్నాథ స్వామి అనారోగ్యానికి గురవుతాడని నమ్ముతూ ఉంటారు. అలా జగన్నాథ స్వామికి పదిహేను రోజుల పాటు చికిత్స చేస్తారు. కాబట్టి జగన్నాథుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆలయాన్ని మూసివేస్తారు. అంతేకాదు, పదిహేను రోజుల తర్వాత జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. జగన్నాథుని రథయాత్రలో పాల్గొనేందుకు ఎక్కడెక్కడి నుంచో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుని ఆ స్వామిని దర్శించి తరిస్తుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఇష్ట దైవాన్ని కామెంట్ చేసి దేవరహస్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా వేడుకుంటున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ.